Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్య ధర్మానికి స్వాగతం, సుస్వాగతం. హైదరాబాద్లో doctor Rao's E N T super speciality international hospital స్థాపించి ఆర్ఏఓ సెంటర్కు వ్యవస్థాపకులుగా, డైరెక్టర్గా కొనసాగుతూ భారత ఈఎన్టీ వైద్య పరిశ్రమను అంతర్జాతీయ ప్రమాణాలకు తీసుకువెళ్లడంలో విశేష కృషి చేశారు ప్రముఖ ఈఎన్టీ శస్త్ర వైద్యులు డాక్టర్ జీవీఎస్ రావు గారు. మూడు దశాబ్దాలుగా హైదరాబాద్, చెన్నై, కేరళలోని ప్రముఖ ఆసుపత్రుల్లో ఈఎన్టీ కన్సల్టెంట్గా సేవలందించి వైద్య రంగంలో ప్రముఖ స్థానాన్ని సంపాదించుకున్నారు. ప్రముఖ కోచ్లర్ ఇంప్లాంట్ సర్జరీ నిపుణులు, లిమ్కా బుక్ వరల్డ్ రికార్డులో చోటు సొంతం చేసుకున్నటువంటి మొదటి భారతీయ ఈఎన్టీ వైద్య నిపుణులు డాక్టర్ జీవీఎస్ రావు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అలాగే కార్యక్రమానికి కాల్ చేసి డాక్టర్ గారి సలహాలు, సూచనలు తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొడుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారితో లైవ్లో మాట్లాడచ్చు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ముందుగా శరీరంలో ఏ అవయవానికి ఉన్న ప్రాధాన్యత దానికి ఉంటుంది. ఏ అవయవానికి ఏ సమస్య వచ్చినా ఆ బాధ అనేది మాటలో చెప్పలేం.
అవును.
మరి అటువంటిది మనం చెవి విషయానికి వస్తే చెవికి కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే అసలు నిద్రపోలేము, కూర్చోలేము, నుంచోలేము.
అవును.
అసలు ఆ బాధ అనేది చాలా నరకంగా అనిపిస్తూ ఉంటుంది.
అవును. కరెక్ట్. కరెక్ట్.
అసలు చెవికి సంబంధించిన సమస్యలకి ప్రధాన కారణాలేంటి? అసలు ఎందుకు వస్తాయి ఈ సమస్యలు అనేవి చెవికి?
ఇది ఆహ్, చాలా చక్కగా చెప్పారు. నేను ప్రతిసారి కూడా చెవి గురించి ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు చెప్తుంటాను. అశ్రద్ధ చేసేటువంటి అవయవం ఏంటంటే చెవి అనమాట. మరి చెవి గురించి మాట్లాడేటప్పుడు దాని గురించి మనం తెలుసుకోవాల్సిన మూడు విషయాలున్నాయి. ఒకటి, ఇది బాహ్య చెవి అంటారు దీన్ని. తర్వాత బాహ్య చెవికి లోపల చెవికి మధ్యలో ఇంకొక మధ్య చెవి అని ఉంటుందన్నమాట. తర్వాత లోపల చెవి. ఈ బాహ్య చెవి ఏంటంటే లోపల శబ్దాలను, బయట నుంచి వచ్చిన శబ్దాన్ని గ్రహిస్తుందన్నమాట. ప- పశువుల్లో ఏమవుతుందంటే ఆ చెవి అటు ఇటు కదిలి ఒకవేళ శబ్దం ఎటువైపు వస్తుంటే అటువైపు తిరిగి ఆ చెవి శబ్దం వింటుంది. కానీ మనుషుల్లో ఆ చెవిని కలి కదిపేటువంటి శక్తి చాలా తక్కువ మందికి ఉంటుంది. ఒక one percent, less than one percent మాత్రమే చెవిని కొంచెం ముందుకి వె- వెనక్కి తిప్పగలుగుతుంటారు. సరే, ఈ చెవి ఎటు నుంచి వచ్చినా కూడా శబ్దం ముందు నుంచి వచ్చినా, పక్క నుంచి వచ్చినా, వెనక నుంచి వచ్చినా కూడా గ్రహిస్తూ ఉంటుంది అనమాట. ఆ శబ్ద తరంగా లోపలికి వెళ్ళిన తర్వాత మధ్య చెవిలో కర్ణభేరి కదలికల వలన లోపల ఎముకలు ఉంటాయి, సుత్తి, దాగలి, రికాబు అని. ఆ ఎముకల ఈ- ఈ కదలిక, కర్ణభేరి కదలిక, ఎముకల కదలిక, ఈ కదలిక నుంచి లోపల చెవికి, లోపల చెవిలో ద్రవాలు ఉంటాయి అన్నమాట. ద్రవాల్లో కొన్ని కదలికలు వస్తాయి. ఆ కదలికలు వచ్చిన తర్వాత దాంట్లోంచి నరాలు స్టిమ్యులేట్ అవుతాయి. స్టిమ్యులేట్ అయ్యి అక్కడి నుంచి ధ్వని తరంగాలన్నీ కూడా నరాల కండక్షన్స్ లాగా అక్కడి నుంచి మెదడుకి చేరి మెదడులో శబ్దంలాగా గ్రహించబడుతుంది అనమాట. అంటే బాహ్య చెవి, మధ్య చెవి, అంతర్చెవి ఇవన్నీ కలిసి నాడీ మండలానికి సంకేతాలను అందించడం వలన ఈ నాడీ మండలం మెదడుకు తీసుకెళ్ళి శబ్దాన్ని గ్రహించగలుగుతాం. సరే, మరి ఈ మనం పుట్టుక పుట్టిన పిల్లల గురించి మనం తెలుసుకుందాం. మరి పుట్టిన పిల్లల్లో ఇప్పుడు ఈరోజు మూడు నెలల పాపను తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి మొట్టమొదటి ప్రశ్న మేము ఏమడిగామంటే, మీరేమన్నా దగ్గర సంబంధం చేసుకున్నావా అంటే ఏంటంటే మేనరికం ఏమైనా చేసుకున్నారని అడిగితే, అదే తప్పు చేసాం డాక్టర్ గారు, మేనరికమే చేసుకున్నాం, పెద్ద పాప బాగానే ఉంది, ఈ చిన్న పాప మాకు అనుమానం వచ్చింది. సాధారణంగా తల్లిదండ్రులు మూడు నెలల పిల్లల్ని తీసుకొచ్చి వినికిడి పా సమస్య ఉందని చెప్పి చూపించేటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది. ఈరోజు నా జీవితంలో ముప్పై సంవత్సరాల నా అనుభవంలో నా జీవితంలో మూడు నెలల పాపను తీసుకొచ్చి చూపించింది ఈరోజే. ఈ మూడు నెలల పాప మాకు అనుమానంగా ఉందండి, దయచేసి మీరు పరీక్ష చేసి ఎక్కడో చేశారండి, మూడు నెలల వయసు అన్నారు, రానింటి కొంచెం వచ్చిన తర్వాత పరీక్ష చేద్దామని చెప్పి చెప్పారు, అందుకని మీ దగ్గర తీసుకొచ్చామని చెప్పి చెప్పారనమాట. ఈ మూడు నెలల పాపని మనం చాలా జాగ్రత్తగా పరీక్షిస్తే కానీ అందులో మేనరికం ఉండటం వల్ల తప్పకుండా జాగ్రత్తగా పరీక్ష చేసి వినికిడి సమస్యలు ఏమైనా ఉన్నాయో తెలుసుకోవాలన్నమాట. ఎందుకు త్వరితగతిని తెలుసుకోవాలంటే ఎవరికైతే వినికిడి ఉంటుందో వాళ్లే మాట్లాడగలుగుతారు. ఈ వినికిడి లేనప్పుడు ఈ మాటలు అనేవి రావు. పుట్టుకతోనే వినికిడి సమస్య, పుట్టుకతోనే మాటల సమస్య, వాళ్ళు అంటే పుట్టు మూగ చెవిటి అని చెప్పి చెప్పి చెవిటి మూగ అంటుంటారు అనమాట. ఇది కరెక్ట్ పద పదాలు. కొందరు ఏం చెప్తారంటే డాక్టర్స్ తెలియక వాళ్ళ తల్లిదండ్రులు ఈ పిల్ల పిల్లల్ని సరిగ్గా చూసుకుంటారో లేదో, ఈ పిల్లల్ని సరిగ్గా చూసుకుంటారో లేదో అన్న భయంతో కూడా వాళ్ళు ఏం చెప్తారు, వెన్ను ముదిరితే మాటలు వచ్చేస్తాయండి, వెన్ను ముదిరితే వినికిడి వచ్చేస్తాయని చెప్పి చెప్తుంటారు వాళ్ళు. అది కరెక్ట్ కాదు. కరెక్ట్ అయిన పుట్టినటువంటి వెంటనే వినికిడి సమస్య కనుక్కోవటం, లేదా రెండు నెలలు మూడు నెలల వయసు రాగానే వినికిడి సమస్య కనుక్కోవటం, దానికి తగ్గట్టుగా దానికి కావాల్సినటువంటి సమస్య ఏంటో తెలుసుకొని త్వరితగతిన దానికి కావాల్సిన చికిత్స విధానం మొదలు పెడితేనే మనకి ఈ వినికిడి వస్తుంది. వినికిడి వస్తే మాటలు కూడా వస్తాయన్నమాట. ఇంకా తర్వాత సర్వసాధారణంగా చేసే పనులు ఏంటంటే, ఎవరో ఒక బస్ స్టాప్లో నిలబడతారు, వారి మిత్రుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూస్తుంటే వాళ్ళ దగ్గర ఉంటే స్కూటర్ ఉంటే స్కూటర్ తాళం, లేకపోతే బస్సు ఉంటే మన కారు ఉంటే కారు తాళం, లేకపోతే ఏదన్నా అది ఇది లేకపోతే అగ్గిపుల్ల ఉన్నా కూడా అగ్గిపుల్ల చెవిలో పెట్టి తిప్పుతూ ఉంటారు. ఈ తిప్పుతున్నప్పుడు ఏమవుతుందంటే మన గోరు ఎంత గట్టిగా మన చేతికి వేలికి బిగుసుకొని ఉంటుందో అలానే చెవిలో చర్మం కూడా అంత గట్టిగా ఎముకకి, తర్వాత ఇది దీన్ని మృదులాస్థి అంటారు, కార్ట్లేజ్ అంటారు. ఈ కార్ట్లేజ్ కూడా అతుక్కొని ఉంటుందన్నమాట. దాన్ని మీరు తిప్పి తిప్పి ఏమవుతుందంటే ఒకసారి తిప్పితే ఒక రకమైన ఆనందం కలుగుతుంది. కానీ పొదుగు తిప్పడం వల్ల ఏమవుతుందంటే ఆ చర్మం లేచిపోయి దాని కింద ఉండేటువంటి నాడీ మండలం బయటికి తెరుచుకొని ఉంటుంది అనమాట. తెరుచుకొని ఉండటం వల్ల భరించలేనటువంటి నొప్పి వస్తుంది.
ఓకే.
సరే, మరి ఇది అందరికీ నొప్పి వస్తుందా లేకపోతే కొందరికే నొప్పి వస్తుందంటే షుగర్ వ్యాధిగ్రస్తులకి చాలా భయంకరమైన నొప్పి వస్తుంది అనమాట. చాలా భయంకరమైన నొప్పి, ఎంత అసలు నొప్పి భరించలేరు వాళ్ళు, తింట మానేస్తారు. తర్వాత ఉండేటువంటి ఇన్ఫెక్షను బాహ్య నాళకు మాత్రమే కాకుండా ఈ ముందు ఈ గ్లాండ్లోకి వెళ్ళొచ్చు, ఈ కింద కిందకు వచ్చేటప్పుడు ఈ మెడలోకి గొంతులో కూడా వెళ్ళొచ్చు. ఇదంతా కూడా చీము పట్టి మింగటం కూడా కష్టం కావచ్చు, మాట్లాడటం కష్టం కావచ్చు, వచ్చే వచ్చేటువంటి లాలజలం కూడా మింగటం కష్టం కావచ్చు అనమాట. ఇటువంటి అంటే ఒక చిన్న బాహ్యనాళం యొక్క ఇన్ఫెక్షన్ ఇటువంటి సమస్యలను సృష్టించడానికి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత సమస్య ఏంటంటే గుబిలి. తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆ గుబిలి కోసం డాక్టర్ దగ్గరికి ఏం వెళ్తామని ఇంట్లో ఉండేటువంటి పాత లుంగినో పాత పంచో లేకపోతే పా పాత తువ్వాలో పెట్టి చెవిలో పెట్టి తిప్పుతుంటారు పిల్లలకి చెవి క్లీన్ చేద్దామని. వాళ్ళకి తెలియదు ఆ చెవి బాహ్య నాళం పిల్లలకి చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ చిన్నగా ఉన్నటువంటి చే నాళంలో నుంచి ఆ టవలో లేకపోతే ఏదైనా పెట్టి తుడిస్తే ఏమవుతుందంటే ఈ కర్ణ ఈ ఇక్కడ ఉండేటువంటి గుబిలి బయటికి రావాల్సిన పని నుంచి లోపల నెడతారు. అది కొంచెం కొంచెం లోపల నెట్టి లోపల దాకా వెళ్ళిపోయి కర్ణభేరి మీద డిపాజిట్ అయి ఉంటుంది.
ఓహో.
అది భయంకరమైన నొప్పి తీసుకొస్తుంది. అప్పుడు కానీ వాళ్ళకి అర్థం కాదు, అరే నేను తప్పు చేశాను అని. ఆ పిల్లగా పిల్లవాడు ఏం చెప్తారంటే, నాకు వినపట్టలేదు, నువ్వేదో పెట్టి తిప్పుతున్నావే కానీ నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, నువ్వు పిలిచినా అర్థం కావట్లేదు అని చెప్తారు. అప్పుడు అర్థమవుతుంది ఈ గుబిలో ఏదో కర్ణభేరిని మనకి మూసేసింది, కర్ణభేరికి శబ్ద తరంగాలు పోకుండా ఆపేసింది, దానివల్ల వినికిడి లేదు అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇది బాహ్యనాళం గురించి. ఇకపోతే మధ్య చెవికి వచ్చేటప్పటికి మధ్య చెవికి ముక్కుకి అనుసంధానమై ఉంటుందన్నమాట. ఈ ముక్కు సమస్యలు చాలామంది వచ్చి మాకు చెప్తుంటారు, డాక్టర్ నాకు చెవి దిబ్బడేసినట్టుగా ఉంటుంది అని చెప్పి చెప్తారు. చెప్పగానే మేము మొట్టమొదటి అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, ఏమండి మీకు ముక్కు సమస్య ఏమైనా ఉందా, జలుబు ఏమైనా వచ్చిందా, మీకు తుమ్ములు ఏమైనా వస్తాయని అడిగితే, అదేం డాక్టర్ నేను చెవి దిబ్బడేసిందని చెప్పి అడుగుతుంటే మీరు ఇలా అడుగుతున్నారని చెప్పి అంటారు అనమాట. చెవి పరీక్ష చేస్తాం, పరీక్ష చేస్తే గుబ్బిలే ఉండదు, కర్ణవీరంతా ఎర్రబడిపోయి ఉంటుంది. తర్వాత చూస్తే లోపలంతా కూడా నీరు చేరి ఉంటుంది. ఒక్కోసారి తేనె రంగులో నీరు చేరి ఉంటుంది, జిగటగా ఉంటుంది. తర్వాత మన దగ్గర జిగురు ఎలా ఉంటుందో జిగురు లాంటి పదార్థం కూడా చెవిలో తయారై ఉంటుంది. ఇక సమస్య ఎక్కువైతే ఏమవుతుందంటే ఈ జిగురు లాంటి పదార్థం కూడా చీములాగా తయారై ఒక్కోసారి కర్ణభేరి పగిలి రక్తము చీము బయటకు కూడా వస్తుంటుంది అనమాట. మరి అక్కడ దాకా పోయి ఈ ముక్కు సమస్యలు, సైనస్ సమస్యలు, చిన్నపిల్లలు ఉండేటువంటి ఎడినాయిడ్స్, టాన్సిల్స్ ఇవన్నీ కూడా చెవిని వ్యాధిగ్రస్తం చేస్తూ ఉంటాయన్నమాట. మరి అక్కడ దాకా పోవాల్సిన అవసరం ఏముంది? డాక్టర్ మీరు చెవి దిబ్బడని చెప్పగానే ముక్కుకి చికిత్స, టాన్సిల్స్కి, ఎడినాయిడ్స్కి చికిత్స కానీ చేస్తే ఈ చెవి దిబ్బడు తగ్గి చెవిలో చీము రాకుండా, కర్ణభేరి పగలకుండా, తర్వాత వినికిడి సమస్యలు రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు అనమాట.
డాక్టర్ గారు, చెవికి ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటుంది కదా, ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏం చేయాలి? చాలామంది ఇంట్లో ఉన్నటువంటి చిట్కాలను పాటిస్తూ ఉంటారు కదా, ఇవి పనిచేస్తాయంటారా?
అవును అవును. సా సాధారణంగా ఏంటంటే చెవిలో చీము వస్తుంటే నా చిన్నప్పుడు జరిగిన సంఘటన చూస్తుంటే నాకు కొంచెం అంటే నవ్వు వస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట, ఆశ్చర్యంగా ఉంటుంది. ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా ఆ అమ్మ మా అమ్మగారిని అడిగితే ఏం చెప్పేదంటే, ఏం లేదయ్యా పక్కింటి వాళ్ళ అమ్మాయికి చెవిలో చీము వస్తుందంట, అందుకని పాము పుట్టలో పాలు పాలు పోయటం కోసం పోయానని చెప్తుంటారు అనమాట. చెవిలో చీము వస్తుంటే పాము పుట్టలో పాలు పోయటం ఏంటి, అక్కడెక్కడో పాము పుట్టుంది, పాము నిజంగా దాంట్లో పుట్టలో పాము ఉంటుందో లేదో తెలీదు, పాము పుట్టలో పాలు పోస్తే ఈ చెవిలో చీము ఎట్ట తగ్గుద్ది అంటే ఏమయ్యా వాళ్ళకి తెలియదు, వాళ్ళు అలా చేస్తున్నారని చెప్పి అంటారు. తర్వాత ఇంకొక చిట్కా ఏంటంటే, ఏదో రసం ఏదో ఆకు నుంచి వచ్చేటువంటి పసర్లు తీసుకొచ్చి చెవిలో పోస్తుంటారు. ఆ పాము పుట్టలో పాలు పోస్తే అక్కడ పాము పాము ఉంటుందో లేదో మనకు తెలియదు, దానివల్ల నష్టమేం లేదు, పాలు పో పాలు పోతాయి అంతే. కానీ దయచేసి ఎటువంటి పసర్లు కూడా మీ అనుభవంతో మీరేదో దాన్ని మంచి చేస్తున్న ఉద్దేశంతో చెవిలో పోయకండి. ఎందుకంటే చెవి అతి సున్నితమైనటువంటి స్పెషల్ సెన్స్. ఈ చెవిలో మీరు పోసేటువంటి పసర్ల వల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లో ఆ చీము తగ్గక ఆ చెవి అక్కడ ఉండే చెవిలో రంధ్రం ఉండేటువంటి కర్ణబేరిలో ఉండేటువంటి రంధ్రం పెద్దదై పెద్దది కావడమే కాకుండా కర్ణబేరి వెనకాల సుత్తి దాగలి రికాబు అనేటువంటి మూడు ఎముకల సముదాయం ఉంటుంది. ఈ కర్ణబేరి కదలిక, ఈ సుత్తి దాగలి రికాబు ఎముకల కదలిక వలన శబ్ద తరంగాలు లోపలి చెవికి చేరబడతాయి అన్నమాట. ఈ పసర్లు పోయటం వల్ల కర్ణబేరి దెబ్బతినిపోతుంది, ఈ అతి చిన్న ఎముకల సముదాయం దెబ్బతినిపోతుంది. మాట వినపడేది కాస్త కొంచెం మాట ఒక ఒక వంద శాతంలో యాభై శాతం వినపడే మాట కూడా పూర్తిగా కూడా వినికిడిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని దయచేసి పసరు లాంటివి కానీ, లేకపోతే నీళ్ళల్లో అసలు కొబ్బరి నూనెలో కానీ, లేకపోతే ఏదైనా నువ్వుల నూనెలో కానీ గార్లిక్ అంటే ఉల్లి చిన్న ఉల్లిపాయలు వేసి కాల్చి ఆ నూనె ఆరిన తర్వాత కూడా చెవిలో పోస్తుంటారు. అటువంటి పని కూడా చేయకండి. ఇవన్నీ కూడా పసర్లు డెఫినెట్గా చెవిని చాలా తినేస్తాయి. తర్వాత ఈ నూనె లాంటివి పోయటం వల్ల ఏమవుతుందంటే, ఎంత మీరు చిన్నులపాయ వేసి కా కాసి దాన్ని చల్లార్చి పోసినప్పుడు కూడా ఈ ఆయిల్స్ అన్నీ కూడా లోపల పాచి పెరగడానికి, ఫంగస్ అన్నమాట, ఫంగస్ పెరగడానికి దోహదం చేస్తాయి. అందుకే దయచేసి ఇటువంటి నూనెలు కూడా చెవిలో పోయకండి.
ఓకే డాక్టర్ గారు కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం.
తప్పకుండా.
హలో హలో
హలో అండి,
అమ్మా నమస్తే. టీవీ వాల్యూమ్
నమస్తే మేడం.
నమస్తే
డాక్టర్
తగ్గించేసి డాక్టర్
అమ్మా.
గారితో మాట్లాడదాం, చాలా సేపటి నుంచి లైన్లో ఉన్నాం.
గారితో మాట్లాడండి. డాక్టర్ గారితో మాట్లాడండి.
సరేనండి.
చెప్పండి మా సమస్య చెప్పండి డాక్టర్ గారితో.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, మా వారికి ఏజ్ అరవై ఐదు ఏళ్ళు సార్. ఆ గొంతు మింగనిస్తలేదు మా వారికి. డాక్టర్ గారు, మరి చెవులోనేమో ఇట్లా నూనె, మీరు ఇప్పుడు చెప్పినవి అన్నీ ఉన్నాయి, ఇది నూనె అది వేస్తా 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 కదా, రెండు చెప్పండి డాక్టర్ గారు. సరే సార్.
ఇప్పుడు వారికి మింగటం కష్టంగా ఉంది, అవునా? అరవై ఎనిమిది సంవత్సరాలు అన్నమాట వారు. షుగర్ ఉంది లేనిది తెలియదు. తర్వాత ఈ వయసులో మింగటం కష్టం అంటే మనం ఫస్ట్ మేము మొట్టమొదట అడిగేది ఏంటంటే, మీకు సిగరెట్లు కానీ పాన్ పరాగ్ కానీ నమిలేటువంటి అలవాటు ఉందా? సిగరెట్లు పీల్చేటువంటి పొగ పీల్చేటువంటి అలవాటు ఉందా? లేకపోతే ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి అలవాట్లు ఉన్నాయని అడుగుతూ ఉంటాయి. ఈ మూడు అలవాట్లు ఈ నోటి దగ్గర నుంచి పెదాల దగ్గర నుంచి అన్నవాహిక దాకా చాలా దెబ్బతీస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ పాన్ పరాగు, గుట్కా, ఒక్కపొడి నవ్వుతుంటే లోపల మ్యూకోజా అంతా కూడా చిట్లిపోయి ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రో ఫైబ్రోసిస్ అని వస్తుంది. మనం చక్కగా ఒక లడ్డు తీసుకొని ఆ నోరు తెరిస్తే లడ్డు మింగొచ్చు, కానీ మీరు నోరు కూడా తెరవలేరు అనమాట. కొంచెం కూడా తెరవలేరు. కొంచెం తెరిచి నీళ్ళు ఏదైనా తాగటం కూడా చాలా కష్టపడతారు అనమాట. దాన్ని ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటారు. అంతే కదా, ఏముందంటే తాగితే ఎంత తాగకపోతే ఎంత, బ్రహ్మాండంగా పాన్ పరాగ్ని ఎంజాయ్ చేస్తాను ఎన్నేళ్ళు ఎన్నేళ్ళ నుంచి మీరు స్మోక్ చేస్తున్నారు, ఎన్నేళ్ళ నుంచి మీరు పాన్ పరా పాన్ పరాగు, గుట్కా ఇటువంటి తంబాకు ఎన్ని నవ్వులుతున్నారంటే దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి చిన్నప్పటి నుంచి నవ్వులుతున్నారండి అని చెప్పి చెప్తుంటారు. కానీ చిన్నప్పటి నుంచి నవ్వితే లోపల క్యాన్సర్ వస్తున్న సంగతి చాలా మర్చిపోతారు. తర్వాత ఇటువంటిది యుక్త వయసులో రావచ్చు, ఇరవై ఏళ్ళ వయసులో రావచ్చు, ముప్పై ఏళ్ళ వయసులో రావచ్చు. కానీ మీరు అరవై ఎనిమిది ఏళ్ళు అని చెప్పారు. ఇటువంటి అలవాట్లు ఏమన్నాయో లేవో చూసుకోవాలన్నమాట. సరే, ఈ అరవై ఎనిమిది ఏళ్ళలో ఏమవుతుందంటే అన్నవాహిక ఇలా ఉంటే అన్నవాహిక చక్క మనం తీసుకుంటే ఆహార పదార్థాలు కానీ ద్రవ పదార్థాలు ఘన పదార్థాలు కానీ ఇలా జారిపోతాయి. కొంత వయసు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇలా ఉండాల్సినటువంటి గోడ ఈ మనకి వట్టిబ్రాన్ ఉంటుందన్నమాట, వెన్నుపూసలు ఉంటాయి. ఈ వెన్నుపూసలు ఏమవుతుందంటే అక్కడ ఎముక అధికంగా పెరిగి ఇలా తిరుగుతుందన్నమాట. ఇలా తిరిగినప్పుడు తీసుకున్నటువంటి ఆహారం కానీ ద్రవ పదార్థాలు కానీ ఘన పదార్థాలు ఇక్కడ తగులుతూ పోతున్నట్టుగా అనిపిస్తుంది. అప్పుడు కొంచెం మింగటం కష్టం అవుతుంది. మింగటం కష్టం కాగానే మనం తప్పకుండా సంప్రదించాల్సింది ఈఎన్టీ డాక్టర్ని. ఎందుకంటే ఇక్కడ నుంచి నాలుక వెనక భాగం నుంచి తర్వాత స్వరపేటిక మీద నుంచి దాని వెనకాల నుంచి అన్నవాహికలోకి మనం తీసుకున్నటువంటి ద్రవ పదార్థం కానీ ఘన పదార్థం కానీ వెళ్ళాలి. ఈ పరీక్ష చేసుకుంటే ఈ సమ వయసు వలన కావచ్చు, తర్వాత ఈ అలవాట్ల వల్ల కావచ్చు, ఏ సమస్య అయినా కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామంటే.
తప్పకుండా.
హలో,
హలో, డాక్టర్ గారితో మాట్లాడాలండి.
నమస్తే అండి. మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్కారం అండి.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
మీ డాక్టర్ గారు, మేము daily ten hours Bluetooth use చేస్తున్నామండి.
ఓ
దీనివల్ల చెవికి ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుందా? మేము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మా ప్రొఫెషనల్ వైజ్గా బ్లూటూత్ వాడాల్సి వస్తుంది.
ఓ తప్పకుండా అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, దయ ఎవరైనా సరే ముక్కు దిబ్బడగా ఉంటే, జలుబు చేస్తుంటే, తుమ్ములు వస్తుంటే దయచేసి సెల్ ఫోన్ కానీ బ్లూటూత్ కానీ ఏదైనా మీ వృత్తి రీత్యా కావచ్చు, ఏదైనా రీత్యా కావచ్చు, చెవిలో దయచేసి పెట్టుకోకండి. చెవికి శబ్ద తరంగాలని నియంత్రించేటువంటి కొన్ని రిఫ్లెక్సెస్ ఉంటాయి. అది స్టెపిడియస్ మజిల్ అంటారనమాట. ఇంకోటి టెన్సార్ టింపనే మజిల్స్ అని ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే జలుబు ఉంటుందో, తుమ్ములు వస్తుంటాయో, ముక్కు కారుతూ ఉంటుందో, ముక్కు దిబ్బడి ఉంటుందో, ఈ సమస్యలు ఉన్నప్పుడు ముక్కు సరిగా పనిచేయనప్పుడు ఏమవుతుందంటే ఈ చెవికి ముక్కు కలిపే గొట్టం, అంటే మధ్య చెవిలో ఉండేటువంటి గాలి, ముక్కు వెనకాల ఉండేటువంటి గాలి, ఈ వీటి మధ్య గాలి మార్పిడి జరగదనమాట. జరగనప్పుడు ఏమవుతుందంటే ఈ రిఫ్లెక్సెస్ సరిగ్గా పనిచేయవు. పనిచేయనప్పుడు ఇంత శబ్దం ఇంత శబ్దంలాగా వినిపిస్తుంది. చాలా సున్నితమైన వినికిడికి సంబంధించినటువంటి కణాలు అనమాట. మరి ఈ వినికిడికి సంబంధించిన కణాలు ఇంత సున్నితమైన అయినప్పుడు మీరు ఈ బ్లూటూత్ కావచ్చు, పాటల కోసం కావచ్చు, ఉద్యోగం రీత్యా కావచ్చు, లేకపోతే నెలకు పది లక్షల జీతగాడిని నేను, నాకు ఇది పెట్టుకొని వింటే ఆన్సర్ చేస్తే నాకు జీతం, నాకు డబ్బులు వస్తే లేకపోతే రావనుకుంటే, వినికిడి పోయిన తర్వాత ఎవరేం చేస్తారు? ఎంత జీతం ఇస్తామో పది లక్షలు కావచ్చు, ఇరవై లక్షలు కావచ్చు, ఏమై ఏమి ఇచ్చినా కూడా వినికిడి పోయిన తర్వాత ఏం చేస్తారు మీరు? ఎప్పుడైతే మీ శబ్దం మీ మిమ్మల్ని మించిపోతుందో, ఎప్పుడైతే శబ్దం మీ చెవికి దెబ్బతీస్తుందో, చెవిలో నొప్పి వస్తుందో, ఆ టైంలో ఏం చేయాలంటే మీరు తప్పకుండా దానిని వాడటం మానేసేయాలి. ఎప్పుడు కూడా స్పీకర్ ఫోన్ ఆన్ చేసి రెండు చెవులతో వినండి. ఈ ఈ మొబైల్ ఫోన్ కూడా మీరు చెవి దగ్గర పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడటం మానేసేయండి. ఇవి కూడా చెవి వినికిడి కోల్పోవడానికి సమస్య సృష్టించడానికి అవకాశాలు ఉంటాయి. తప్పకుండా ఇలానే చేయండి. దయచేసి చెవిలో మాత్రం ఏం పెట్టుకొని మాట్లాడటం మాత్రం చేయకండి.
డాక్టర్ గారు, చెవికి ఇన్ఫెక్షన్లు అనేవి ఎందుకు వస్తాయి, దీనికి గల ప్రధాన కారణాల గురించి తెలియజేస్తూనే ప్రేక్షకులకు కూడా చక్కని సలహాలు సూచనలు అందజేశారు. ధన్యవాదములండి.
నమస్కారం అండి.
ఇదండి వాటి ఆరోగ్య ధర్మం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.